జంగమదేవరుడు నాకు భిక్షం పెట్టుము దేవి. హే బాల, నాకు భిక్షం పెట్టుము, నేను జంగమదేవరని. అప్పుడుగా సీతాదేవి అంటది, అయ్యా జంగమదేవరా, ఎట్లు బెట్టుదు భిక్షమెట్లు మెట్టుదును స్వామి, నట నడుమ కట్టుగట్టి నరిగ మరిదియు స్వామి, ఎట్లు బెట్టుదు భిక్షమెట్లు మెట్టుదును స్వామి. అయ్యా జంగమదేవరా, లక్ష్మణుడు నవగిరులు గీసి వెళ్ళిపోయినాడు, వాటిని దాటుటకు నా తరము కాదు స్వామి. దేవి, ఎవరనుకున్నావు? నేను జమ్ముదేవుడి దగ్గర ఉండే జంగమదేవుడు, నేను శాపం ఇస్తా నీకు, నాకు కట్టుదాటు పెట్టాను. అయ్యా జంగమదేవరా, ఏమిటి ఈ మాటలు నాయన? అయ్యో జరములను ఆత్మలో దలసియు, ఆత్మలో తలసియు, పట్టు భిక్షము వేగా పట్టుజోలలో స్వామి, పట్టు భిక్షము వేగా పట్టుజోలలో స్వామి, ఇష్టముతో భిక్షము ఇప్పుడు పెట్టెదా స్వామి. అయ్యా జంగమదేవరా, ఇదిగో ఆ యొక్క శ్రీరామచంద్రుని తలుచుకొని పెట్టు. గిరులు దాటగానే యథాప్రకారమైన రూపం దాల్చింది. హే బాల, ఎవరనుకున్నావు? లంకాపురం వేలే రావణాబ్రహ్మణి. ఇదిగో హే బాల, సీత నా వెంట నడువు చింత ఎల్లనే బాల. రావణ బ్రహ్మ అంటాడు, సీత నా వెంట నడువు చింత ఎల్లనే బాల, ఎవరనుకున్నావు? నేను లంకాపురం వేలే రావణాబ్రహ్మను. హే బాల నడువుము. అయ్యా జంగమదేవరా, వరి రావణ నన్ను ముట్టరాకురావారి, వరి రావణ నన్ను ముట్టరాకురావారి, ముట్టినటువంటి చెయ్యి మట్టి అగును రావాణ, వరి రావణ నన్ను ముట్టరాకురావారి. జంగమదేవరా, ఈ మాయవేషము ఎందుకు వేశావు? నన్ను మాయామచింద్రంలో పెట్టావు అని అప్పుడు ఆ తల్లి మూర్ఛిల్లి పడిపోడు పర్ణశాల కాడ. ఆహా, సీత మూర్ఛిల్లినది, ఇది ఉన్నంత వరకు గడ్డ పగిలించుకున్న రథముపై పెట్టుకుని వెళ్ళిపో పోయిండు. లక్ష్మి అశోకవనములో పండు చెట్టు కింద ఉంచి నేను వెళ్ళిపోతాను. రాముడు లక్ష్మణుడు మాయాలేడి కోసం పోయి వచ్చేసరికి సీత లేదు. రాముడు దుఃఖిస్తాడు. లక్ష్మణ సుమిత్రనందన, సీతలేని పర్ణశాల చిన్నబోయినాది తమ్మి, సీతలేని పర్ణశాల చిన్నబోయినాది తమ్మి. నాయన జనకుడింటి ఆడబిడ్డ చెరలు ఎన్నాడెరుగదాయే. లక్ష్మణ, ఏమిటి ఈ యొక్క మాయాపాప కార్యములు ఇటు జరుగుతున్నది? అన్నా, ఎందుకు దుఃఖింతము, దుఃఖించకము శ్రీరామచంద్ర. ఆ మాయరాముడే ఈ విధంగా తీసుకుని వెళ్ళొచ్చు మహాతల్లి సీతాదేవిని. లక్ష్మణ, సఖియా నీవెందు పోతివే జానకి దేవి, ముఖము దూచి ముచ్చటాడవే జానకి దేవి.